వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయినాథ స్తవనమంజరి 106 వసంతాలు పూర్తి చేసుకుంటుంది. సాయినాథ స్తవనమంజరి తన ప్రస్థానంలో ఎంతోమంది భక్తుల యొక్క జీవితాలను మార్చింది. ఒక రకంగా చెప్పాలంటే స్తవనమంజరిని మనము మొదట కోరికల కోసము పారాయణ చేసినా సరే, ఆ తర్వాత అది మన నిత్య జీవితంలో, మన ప్రాక్టికల్ లైఫ్లో ఒక భాగం అవుతుంది. ఈ స్తవనమంజరి ముఖ్యంగా మనకు నేర్పించేటువంటిది ఏంటంటే, నువ్వు ఎంత ప్రాక్టికల్గా ఉండాలి, ప్రాక్టికల్గా జీవించడం ఎలా అనేటువంటిది శ్రీ సాయినాథ స్తవనమంజరి మనకు నేర్పిస్తుంది. స్తవనమంజరి ఆరంభంలోనే ఆత్మాజీవుల్లో దాసగణు మహారాజ్ గారు రాస్తారు కదా, జనన మరణాలు అజ్ఞాన భవజనితాలు, ఇవి కేవలము భ్రాంతి మాత్రమే. శరీరము పుడుతుంది, నశిస్తుంది, కానీ అందులో ఉన్నటువంటి ఆత్మ మాత్రమే శాశ్వతమైనటువంటిది, అది మాత్రమే పవిత్రమైనటువంటిది అని చెప్పి దాసగణు మహారాజ్ గారు చెప్తారు. ఎందుకంటే ఇక్కడ దాసగణు మహారాజ్ గారు చెప్పినటువంటి ప్రస్తావనలో కుండంలో చేరినటువంటి నీరు ఎప్పుడూ కూడా తన మహత్తును కుండానికి ఇవ్వదు. నీరు ఎప్పుడూ కూడా పరిశుద్ధంగానే ఉంటుంది, తన మహత్తును ఎప్పుడూ కూడా ఆ కుండానికి అంటనివ్వదు. అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ ఎప్పుడూ కూడా పరిశుద్ధంగానే ఉంటుంది. నీ శరీరంలో ప్రవేశించిన తర్వాత నీవు నీ బుద్ధి కొద్దీ అకర్మలు చేస్తావు తప్ప ఆత్మ ఎప్పుడూ కూడా పవిత్రతనే సంతరించుకొని ఉంటుంది. ఆ ఆత్మ మన శరీరంలో ఉన్నప్పుడు మనం గర్విస్తాం. శరీరంలో నుంచి ఆత్మ బయటికి వెళ్ళిన తర్వాత ఆ శరీరానికి అసలు విలువే ఉండదు. దాన్ని అద్భుతంగా కుండంతో పోలుస్తారు. ఆ కుండంలో ఒక కుంటలో నీరు ఉంటే అది కలకల్లాడుతూ ఉంటుంది కదా, అందులో నీరు ఇంకిపోతే ఆ కుండానికి కళాకాంతులు ఉండవు. అదేవిధంగా మన దేహంలో ఉన్నటువంటి ఆత్మ అంత పవిత్రమైనటువంటిది, ప్రకాశవంతమైనటువంటిది. ఆ ఆత్మయే మనకు శోభను, ప్రకాశాన్ని తీసుకువస్తుంది. కాబట్టి మన యొక్క ఆత్మను ఎంత పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచాలనేటువంటిది స్తవనమంజరి తెలియజేస్తుంది. ఎందుకంటే మనము ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క ధ్యాస, భగవంతుడి యొక్క లీలల కీర్తన చేస్తామో అటువంటి వారి యొక్క ఆత్మ చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటుంది.
మనము దేహంతో ఉన్నంత కాలము కూడా మనకంటే గొప్ప శక్తివంతులు ఎవరూ లేరని చెప్పి మనము విర్రవీగుతాం. కానీ ఆ దేహంలో నుంచి ఆత్మ విడిపోయిపోయిన తర్వాత ఆ ఆత్మ అంతే పవిత్రంగా మళ్ళా భగవంతుని చరణాల వద్దకు చేరుతుంది. భగవంతుడి యొక్క స్తుతి, వారి స్మరణ ఎంత గొప్పదంటే, మన శరీరం నుంచి ఆత్మ విడిపడిపోతున్నప్పుడు అది భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ భగవంతుని స్తుతిస్తూ అది బయటికి వెళ్ళిపోతుందట. మనము ఎంత ఎక్కువ సమయము భగవంతుడి యొక్క ధ్యాసలో స్మరణలో గడిపితే మనలో ఉన్నటువంటి ఆత్మ అంత పవిత్రంగా ఉంటుంది. అందువలనే దాసగణు మహారాజు లాంటి వారు ఎప్పుడూ కూడా వారి మనస్సులో వారి నోటి గుండా సాయినామము విఠలనామం తప్ప మరొకటి వచ్చేటిది కాదు. ఎవరైతే భగవంతుడి యొక్క స్మరణలో భగవంతుడి కోసమే చింతనలో ఉంటారో వారి జీవితాలు ధన్యం. సాయినాథ స్తవనమంజరిలో ఎక్కువగా మనకు విఠల భక్తులు ఏ విధంగా అయితే విఠలుడి యొక్క నామస్మరణలో ఉండేటువంటి వారు, ఎప్పుడూ కూడా విఠలుడి యొక్క ధ్యాసలో తన్మయత్వాన్ని వారు ఎలా పొందేవారు, ఆ విధంగా బాబాను ఆశ్రయించినటువంటి బిడ్డలు అంతే తన్మయత్వాన్ని పొందాలి, అంతే ధన్యత్వాన్ని పొందాలని చెప్పి దాసగణు మహారాజ్ గారు పరితపించారు. ఎందుకంటే దాసగణు మహారాజ్ గారు ఎప్పుడు ఎక్కడ ఏ కీర్తన చేసినా వారి కంటి నుండి నీరు ధారలా కారేదట. ఎందుకని కారేది? దాసగణు మహారాజ్ గారు తుకారాం కథ అనేక సందర్భాల్లో చెప్పేటువంటి వారు. మనకి ఎమోషను బాండింగు ఒకసారి రెండుసార్లు ఉంటుంది, మూడోసారికి మన మనస్సు న్యూట్రల్ అయిపోతుంది. అదేవిధంగా చోకామేళ కథను, విఠల భక్తుల యొక్క కథలను అనేకసార్లు దాసగణు మహారాజు గారు చెప్పేవారు. వారికి రోజు ఇదే పని. ఎందుకంటే ఎక్కడ ఎవ్వరు పిలిచినా సరే దాసగణు మహారాజు గారు కీర్తనకు వెళ్ళేటువంటి వారు. ప్రతి కీర్తనలో కూడా వారి నయనాల నుంచి కన్నీరు కారినటువంటి రోజు ఉండేది కాదట. ఈరోజు స్తవనమంజరి మనం చదువుతుంటే కూడా ఎన్నిసార్లు చదివినా చివరికి వెళ్ళేసరికి ఖచ్చితంగా కన్నీరు రావాల్సిందే. దయాగనా, నేను మహాపాతకుణ్ణి, నీ పాదాలను చేరినటువంటి నన్ను, నీ దరి చేరినటువంటి నన్ను నిరాదరించకు baba అనేటువంటి ఆ పదం చదివినప్పుడు మనస్సు పులకరించి baba చరణాలను గట్టిగా ఆలింగనం చేసుకున్నటువంటి భావన కలుగుతుంది కదా. దాసగణు మహారాజు కూడా విఠల భక్తుల యొక్క జీవితాలను ఔపోసన పట్టాడు. వారికి ఎటువంటి గొప్ప భగవంతుడి యొక్క ప్రాప్తి కలిగిందో, బాబాను ఆశ్రయించినటువంటి మనకు కూడా అంతే అదృష్టం దక్కాలి. అందుకోసం ఈ స్తవనమంజరి. దాసగణు మహారాజ్ గారు అనేక రచనలు చేశారు, అనేక కీర్తనలు చేశారు. కానీ వారికి ఈ స్తవనమంజరి పైన ఉన్నంత ప్రేమ మక్కువ ఇంకొక గ్రంథం పైన ఉండేది కాదట. ఎప్పుడు ఏ విషయం మాట్లాడాల్సి వచ్చినా సరే ముందు స్తవనమంజరి గురించే వారు మాట్లాడేటువంటి వారు. ఎందుకంటే స్తవనమంజరి వారు బాబా పేర స్తుతి స్తోత్రం రాశారు, కానీ ఇందులో వారికి ఎంతో ఇష్టమైనటువంటి పాండురంగ భక్తుల యొక్క మనస్సు, వారి ఆత్మ ఇందులో నిక్షిప్తం చేశారు. ఎందుకంటే పాండురంగ విఠలుని చేరినటువంటి భక్తుల యొక్క స్థితి ఆ రోజు మామూలుది కాదు, చాలా అత్యున్నతమైనటువంటి స్థితి. దాసగణు మహారాజ్ గారు అనేటువంటి వారట, నాకు చోకామేళా లాంటి స్థితిని ఇంకా అనుగ్రహించలేదు పాండురంగడు, అదేవిధంగా నామదేవ్ లాంటి గొప్ప భక్తిని ఇంకా నాకు అలవర్చలేదు. అటువంటి భక్తిని అలవర్చుకుంటే తప్ప ఈ జన్మలో నేను ఆశ్రయించినటువంటి సద్గురు సహచర్యానికి అర్థం లేదు అని చెప్పి అనేటువంటి వారట. ఎందుకనంటే భక్తుల యొక్క తపన ఆ రోజు ఏ విధంగా ఉండేది, మనం కూడా అటువంటి తపనలోకి ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి దానికోసము దాసగణు మహారాజు నిజంగా ఒక తపస్సు చేసి ఈ స్తవనమంజరిని మనకు అందించారు. దాసగణు మహారాజు ఒకానొక సందర్భంలో భక్తుడి యొక్క స్థితి ఎలా ఉండాలి, ఆ భక్తుడిని భగవంతుడు ఎలా మెచ్చుకోవాలి, ఆ భక్తుడి కోసము భగవంతుడు కన్నీరు కార్చాలి అనేటువంటి కథ చెప్తున్నప్పుడు చోకామేళ ప్రస్తావన గురించి చెప్తారు. ఒకసారి నామదేవ్ పాండురంగ విఠలుడికి అత్యంత ప్రియమైనటువంటి భక్తుడు. నామదేవు పాండురంగ విఠలుడి ముందు కూర్చొని పండరిపురంలో సంకీర్తన చేస్తూ ఉంటాడు. అలా సంకీర్తన జరుగుతుండగా ఒక్కసారి తన తల ఎత్తి పాండురంగని చూసేసరికి పాండురంగడి యొక్క నయనాల నుంచి కన్నీరు కారుతుంది. అరే, ఎందుకు పాండురంగ విఠలుడు రోధిస్తున్నాడు, భగవంతుడే కన్నీరు కారిస్తే ఇక మన పరిస్థితి ఏమిటి అని చెప్పి గట్టిగా విఠలనామం చేస్తూ నామదేవు పాండురంగ విఠలని అడుగుతాడు, అయ్యా నేనేమైనా పొరపాటు చేశానా, మీరెందుకు కన్నీరు పెడుతున్నారు అని చెప్పి అడిగితే పాండురంగ విఠలుడు ప్రత్యక్షమై నామదేవుతో చెప్తారు, నాకు ఎంతో ఇష్టమైనటువంటి నా ప్రాణ సమానమైనటువంటి చోకామేళ ఒక దగ్గరికి కూలికి వెళ్ళి, వేరే గ్రామానికి కూలికి వెళ్ళి అక్కడ గోడ కడుతుంటే ఆ గోడ కూలి చోకామేళాతో పాటు అనేక మంది మరణించారు నామదేవ్. ఆ పిచ్చివాడికి ఒక కోరిక ఉండేది, తన సమాధి నా గుడి ఎదురుగా కట్టాలని, కానీ సమయం లేకపోయింది. గోడ కూలడం వల్ల అనేక మంది కూలీలు చనిపోవడం వల్ల ఎవరి దేహం ఎవరిదో తెలియక సామూహిక దహన సంస్కారాలు చేయబడ్డాయి. ఇప్పుడు నా ప్రియభక్తుడైనటువంటి చోఖామేళ సమాధి నా ప్రాంగణం ముందు లేకపోతే నాకు ఎంత లోటో తెలుసా నామదేవ్ అని అంటారు. అయ్యా మరి ఏం చేసేది, విధి అలా రాసి ఉంది కదా, చోఖామేళకు అక్కడ మరణం సంభవించింది, ఊరుగాని ఊరిలో అందరితో పాటు దహనం చేయబడ్డాడు కదా. విఠలా మీ శోకం తీరేదెలా, మీ కన్నీరు ఆగేదెలా, మీరిలా కన్నీరు కారుస్తూ ఉంటే మిమ్మల్ని మేము చూడలేము అనంటే పాండురంగ విఠలు చెప్తారు, ఒక పంజయ్ నామదేవ్, చోఖామేళా యొక్క ఎముకలను తీసుకువచ్చి ఇక్కడ నా మందిర ప్రాంగణం ముందు వాటిని సమాధి చెయ్యి అని అడుగుతారు. నామదేవ్ అడుగుతాడు, విఠలా అక్కడ సామూహిక దహనం జరిగింది కదా, ఎలా గుర్తుపట్టేది నా చోఖామేళా యొక్క ఎముకలను అంటే, నువ్వు దహనం జరిగినటువంటి చోటికి వెళ్ళు, ఒక్కొక్క ఎముకను పట్టుకొని నీ చెవు దగ్గర పెట్టుకో, చోఖామేళా యొక్క ఎముకలు రంగరంగ పాండురంగ విఠల అని చెప్పి స్మరణ చేస్తూ ఉంటాయి ఆ ఎముకలు అని అంటాడు. నామదేవ్కు తనువు పులకరించిపోతుంది. వెళ్తాడు ఆ శ్మశానానికి, వెళ్ళి ఒక్కొక్క ఎముకను తీసుకుని చెవు దగ్గర పెట్టుకుంటే నా చోకామేళాకు సంబంధించినటువంటి ఎముకలు విఠల విఠల పాండురంగ విఠల అనేటువంటి నామాన్ని అవి చేస్తూ ఉన్నాయి. తన్మయత్వంతో కన్నీరు కారుస్తూ నామదేవుడు, ఇంత భక్తా చోఖామేళాది, ఒక అంటరాని కుటుంబంలో పుట్టాడు, నిరక్షరాస్యుడు, నాలాగా కనీసం ఏమీ చదువుకోలేదు, ఏమీ చదవకపోయినా సరే చోఖామేళాకు గొప్ప అనుగ్రహం ఉంది, పాండురంగ విఠలుడి యొక్క అనుగ్రహము. మరణంలో కూడా పాండురంగ విఠలున్నే స్మరించాడే. మరణం భయాన్ని ముందుకు తోస్తుంది కదా, భయపడాలి కదా ఆ గోడ కూలేటప్పుడు. ఆ గోడ కూలి చనిపోయేటువంటి స్థితిలో కూడా రంగరంగ పాండురంగ విఠల అంటూ నామస్మరణ చేసి ఉంటాడు. అందుకనే ఆ ఎముకలు పాండురంగ విఠలుడి యొక్క స్మరణ చేస్తున్నాయి అని చెప్పి ఆ ఎముకలను తీసుకొచ్చి పాండురంగ విఠలుడి మందిరం ముందు సమాధి చేస్తారు నామదేవ్. ఒకప్పుడు చోకామేళాను గుడిలోకే అనుమతించలేదు, కనీసము పాండురంగ విఠలుడి యొక్క విగ్రహాన్ని తొంగి చూసేటువంటి అవకాశం లేదు. అటువంటి చోకామేళా యొక్క ఎముకలను తీసుకొచ్చి పాండురంగ విఠలుడు తన ప్రాంగణం ముందు, తన గుడి ప్రాంగణం ముందు వాటిని సమాధి చేయించుకున్నారు కదా. నిజంగా ఇంత గొప్ప అదృష్టం ఎవరికి దక్కుతుంది?
ఇటువంటి గొప్ప భక్తుల యొక్క ఔదార్యం, వారి పరిణితిని చెప్తున్నప్పుడు దాసగణు మహారాజు కనుల వెంట నీరు కారకుండా ఎలా ఉంటాయి, కనులు చెమ్మగిల్లకుండా ఎలా ఉంటాయి? ఈ కార్యక్రమాన్ని చెప్పడానికి ముందు నేను ఈ కథను చదువుతున్నప్పుడు ఎంత భావోద్వేగం వచ్చిందో నాకు తెలుసు. అంటే భగవంతుడి యొక్క నామం అనుక్షణం స్మరించేటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుందో చోఖామేళా ద్వారా మనకు అర్థమవుతుంది కదా. ఇందుకోసం శ్రీ సాయినాథ స్తవనమంజరిని దాసగణు మహారాజ్ మనకు అందించారు. సాయినాథ స్తవనమంజరి చదివేటువంటి వాళ్ళ స్థితి కూడా చోఖామేళా లాగానే ఉంటుంది. వారు చివరి గడియల్లో కూడా ఇదే స్థుతిని స్మరించుకుంటూ వారి చివరి గడియలను గడుపుతారు. చాలా ప్రశాంతంగా వారి యొక్క ఆత్మ sai చరణాల్లో లీనం కావడానికి ఉత్సాహంతో వెళ్ళిపోతుంది. ఎటువంటి బాధ కూడా ఉండదు. ఎందుకంటే చివరి క్షణంలో ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క స్మరణ, వారి యొక్క లీలల మననం ఖచ్చితంగా అంత్యకాలంలో మనకు ఉండాలి. సాయినాథ స్తవనమంజరి ఖచ్చితంగా మనకు అంత్యకాలంలో ఉత్తమ గతులను ప్రసాదించడానికి, దాంతోపాటు నువ్వు నీ నిత్య జీవితంలో ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి సాయినాథ స్తవనమంజరి ఎంతగానో ఉపయోగపడుతుంది. సాయినాథ స్తవనమంజరి మనకు గొప్ప కర్మ సిద్ధాంతాన్ని కూడా బోధిస్తుంది. నీకు కష్టం వచ్చిందంటే అది ఖచ్చితంగా తీర్చడానికి భగవంతుడు సిద్ధంగా ఉంటాడు. నువ్వు ఎంత సంతోషంగా దాన్ని అనుభవిస్తే అంత ఉత్సాహంతో భగవంతుడు నీ కర్మను తొలగిస్తాడు అనేటువంటి గొప్ప కర్మ సిద్ధాంతాన్ని సాయినాథ స్తవనమంజరి మనకు బోధింపజేస్తుంది. సాయినాథ స్తవనమంజరి చదివేటువంటి వాళ్లకు నాకు తెలిసి చాలామందికి ఈ కష్టం, బాధ అనేటువంటి నొప్పి తెలియదు. ఎందుకంటే ఇందులో ఒక తీయదనం, ఒక గొప్ప తీపి. ఎట్లా అంటే శరీరం అంతా కూడా తీపులు తీస్తుందంటారు కదా. పుండు మానేటప్పుడు ఆ పుండు దగ్గర అది బాగా తీపులు తీస్తూ ఉంటుంది. అది మానడానికి స్కిన్ను బాగా దగ్గరికి తీసుకుంటుంది. అప్పుడు ఒక రకమైనటువంటి తీపులు తీస్తాయి. స్తవనమంజరి చదివేటప్పుడు కూడా అంతే. మనం కష్టంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా స్తవనమంజరి చదివామనుకోండి, శరీరం అంతా కూడా ఒక రకమైనటువంటి స్థితికి వెళ్ళిపోతుంది. ఇక నా కష్టం తొలగిపోబోతుంది, ఇక నేను ఆ కష్టం నుంచి బయటపడబోతున్నాను, భగవంతుడు నన్ను కరుణించబోతున్నాడు అనేటువంటి గొప్ప ఆనందం. అప్పుడు కష్టం లేదా అంటే ఉంది. ఆ కష్టం కంటే కూడా భగవంతుడు నన్ను అనుగ్రహించబోతున్నాడు అనేటువంటి ఆనందం స్తవనమంజరిస్తుంది. స్తవనమంజరిలో దాసగణు మహారాజు మనలో ఎంత కాన్ఫిడెన్స్ని పెంచుతారంటే, మనము సాయిబాబా అనేటువంటి నీడన చేరిన తర్వాత, ఎటువంటి చింతలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎంత అద్భుతమైనటువంటి మాట రాస్తారంటే, శ్రీ సద్గురు మౌలి, మీరు ఏపుగా పెరిగినటువంటి చల్లని నీడనిచ్చేటువంటి మహావృక్షం మీరు. మేము తీవ్రమైనటువంటి తాపత్రాగ్నితోటి బాధపడుతూ మీ నీడలో సేద తీరాలని ఆరాటపడే బాటసారలం. ఓ గురు సార్వభౌమ, కరుణా వరుణాలయ, సర్వోత్కృష్టమైనటువంటి మీ సత్కృప అనడి చల్లటి నీడలో మమ్మల్ని సేద తీర్చి ఆ వేడి నుండి రక్షించండి. ప్రభు, నీడ కోసం ఒక వృక్షం కిందికి వచ్చినప్పుడు ఇంకా తాపం మమ్మల్ని దహించి వేస్తుంటే మిమ్మల్ని చల్లటి నీడనిచ్చే వృక్షమని ఎవరంటారు? భక్తమందారా, మహావృక్షం లాంటి మిమ్మల్ని మేము ఆశ్రయించాం. ఇంకా తాపత్రయాగ్ని మమ్మల్ని బాధిస్తుంటే ఆశ్రిత మందారమని ఎవరంటారు? baba, నిన్ను మించినటువంటి ఆశ్రయం మాకు లేదు. నువ్వు మహావృక్షం లాంటి వాడివి. ఎందుకంటే మన జీవితంలో ఏ కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా మనము మహావృక్షం అనేటువంటి సద్గురు మహావృక్షం అనేటువంటి నీడలో ఉన్నాము. మనకు ఆ తాపత్రయాగ్ని మనకు తగలదు. మంట మండుతూనే ఉంటుంది. మన జీవితంలో కష్టం అనేటువంటి మంటలు, కష్టమనేటువంటి కడలి మనల్ని చుట్టుముట్టినా అవి మనల్ని ఏమాత్రం కూడా ఏమీ చేయవు. అవి మనకు ప్రమాదకారి కాదు. ఎందుకంటే మనము మహావృక్షం లాంటి చల్లటి నీడలు ఇచ్చేటువంటి మహావృక్షం కింద మనం ఉన్నాం. ఆ తాపత్రయము, ఆ ప్రళయము మన వద్దకు చేరదు. అంత కాన్ఫిడెన్స్ను సాయినాథ స్తవనమంజరిస్తుంది. ఒక ఆవిడ చెప్పినటువంటి అనుభవము నిజంగా నా మనస్సుకు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే, తన కూతురు కేవలము ఒక 5 రోజుల్లోనే హాస్పిటల్లో ఉండి, అప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆవిడ 5 రోజుల్లోనే హాస్పిటల్లో ఉండి 35 సంవత్సరాల కూతురు చనిపోతుంది. చనిపోయేటప్పుడు ఆ కూతురు చెప్పినటువంటి మాట, అమ్మా, నీవు నేను ఇద్దరము రోజు స్తవనమంజరి చదువుతాం కదా, నేను స్తవనమంజరి స్మరణ చేస్తూ నా ప్రాణాలను వదులుతాను, నువ్వు ఏమాత్రం దుఃఖించవద్దు, నేను మరణించిన తర్వాత నువ్వు ముందు ఎవ్వరికీ దీన్ని ప్రకటించవద్దు, ఒక్క 20 నిమిషాలు నా కోసం సమయం వెచ్చించమ్మా, నేను మరణించిన తర్వాత ఈ హాస్పిటల్లో ఒక 20 నిమిషాలు అనుమతి తీసుకొని నా ముందు కూర్చొని స్తవనమంజరిని పారాయణ చెయ్యమ్మా అని అడిగిందంట. అంటే ఒకసారి స్తవనమంజరిని ఆశ్రయించిన తర్వాత దాని పట్ల ఎంత ప్రేమ కలుగుతుందనడానికి ఇదొక నిదర్శనం. ఆ తల్లి అలానే చేసింది. ఆ తర్వాత ఒకసారి వరాల sai మందిరానికి వచ్చి ఆ అమ్మాయి యొక్క అంత్యక్రియలు అవన్నీ జరిగిన తర్వాత వచ్చి ఈ విషయం చెప్తే నాకు కన్నీరు ఆగలేదు. సార్, ఈ గొప్పతనం అంతా కూడా దాసగణు మహారాజ్ది, ఆ తర్వాత sai టీవీదే సార్ అంది.
ఎందుకమ్మా అంటే దాసగణు మహారాజ్ గారు స్తవనమంజరిని రాసి బాబాకు అంకితం ఇచ్చారు. ఆ తర్వాత వారు దాని ప్రచారం కానీ ఇతరత్రా కానీ ఎప్పుడూ కూడా ఏమీ చేయడానికి ప్రయత్నించలేదు. నిమిత్తమాత్రుడుగా ఉన్నారు. ఎవరికైతే అదృష్టం ఉంటుందో వారిని స్తవనమంజరి వరిస్తుందని చెప్పి వారు అనుకునేటువంటి వారని చెప్పి మీరు చెప్పారు. అదేవిధంగా sai టీవీ ద్వారా మాలాంటి ఎందరో జీవితాలను సంస్కరించింది స్తవనమంజరి. నిజంగా 35 సంవత్సరాల నా కూతురు, 12 సంవత్సరాలు నిండినటువంటి మనవరాలు, 7 సంవత్సరాలు నిండినటువంటి మనవడు, రేపు వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, వారిని ఎవరిని చూస్తారు, మళ్ళీ నా అల్లుడు వివాహం చేసుకుంటే వారిని చూడగలుగుతాడా? ఈ సంశయం ఏదీ నాకు కలగలేదు సార్. నా కూతురు చెప్పినట్టు నేను స్తవనమంజరినే పారాయణ చేశాను. పారాయణ చేసిన తర్వాత ఇప్పటికి సరిగ్గా సంవత్సరం సార్. నేను ఎందుకు వచ్చానంటే ఆ బాధను కూడా baba తీర్చాడు. నా చిన్న కూతురు 25 సంవత్సరాలు సార్. నా చిన్న కూతురు అంది, అమ్మా పిల్లల బాధ్యత నేను తీసుకుంటాను, బావను నేను పెళ్లి చేసుకుంటాను, బావ నాకంటే 15 సంవత్సరాల వయసులో పెద్దోడు, మీరు దాని గురించి దిగులు చెందొద్దు, మీరు చూసేది ఈ పిల్లల భవిష్యత్తునే చూడండి అని అంది. దానికి కూడా అంత పరిణితి రావడానికి baba యొక్క కృప సార్. ఎప్పుడూ మా ఇంట్లో ఉదయం ఒకరం, మధ్యాహ్నం ఒకరు, సాయంత్రం ఒకరం ఎప్పుడూ స్తవనమంజరిని పారాయణ చేస్తాం నిత్య నియమంగా. అది మాకిచ్చినటువంటి గొప్ప ధైర్యం సార్. నిజంగా ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా లభిస్తుంది సార్? నా చిన్న కూతురు ఎందుకు తన జీవితాన్ని బిడ్డల కోసం త్యాగం చేయాలి సార్? తనకు ఆనందము, తనకు ఈడు జోడైనటువంటి భర్త రావాలని ఎందుకు కోరికుండదు సార్? ఈ త్యాగానికి ప్రధానమైనటువంటి కారణం స్తవనమంజరి. అంతేకాదు సార్, గతంలో స్తవనమంజరి పారాయణకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఒక విషయం చెప్పారు సార్. అది నా చిన్న కూతురు మనస్సులో బాగా స్థిరపడ్డది. దాసగణు మహారాజు యొక్క కొడుకు అంటే దత్తపుత్రుడు దామోదర్ అతేవాల చనిపోతే కోడల్ని సొంత కూతురులా చూసుకొని మనవళ్లను సంరక్షించి ఉన్నత సంస్కారవంతులైనటువంటి పిల్లలుగా తీర్చిదిద్దారని చెప్పి చెప్పారు కదా. మరి అటువంటి సంస్కారం మనకు ఉండకూడదా అమ్మా? ఎవరు ఈ పిల్లలు? నా అక్క కొడుకు కూతురు కదా, ఎందుకు వాళ్ళ కోసం నేను నా జీవితాన్ని త్యాగం చేయకూడదని చెప్పి చేసింది సార్. దీనంతటికీ కారణం మేము నిత్యనియమంగా పారాయణ చేసేటువంటి స్తవనమంజరి అని చెప్పి చెప్పింది. ఈ మార్పు స్తవనమంజరి ద్వారా దాసగణు మహారాజ్ గారు కోరుకున్నటువంటిది. ఇంత పరిణితి రావాలని చెప్పి దాసగణు మహారాజ్ ఆశించారు.
స్తవనమంజరి చివరిలో కేవలము మనందరినీ కూడా ఏదో సంతృప్తి పరచడానికి దాసగణు మహారాజ్ బాబాని అడిగాడు. ఏమనంటే, baba ఈ పారాయణ చేసేటువంటి వాళ్ళ యొక్క కోరికను తీర్చండి, వారి కోరికలన్నీ కూడా తీరి మీ అనుగ్రహం వారికి ఉండాలని చెప్పి అడిగాడు కదా. దాసగణు మహారాజు పైకి వారి కోరికలను తీర్చండి అనేటువంటి ఆ మాట బాబాని అడిగాడు. కానీ దాసగణు మహారాజు యొక్క అంతరంగంలో ఉన్నటువంటిది ఏమిటంటే, ఈ స్తవనమంజరి చదివినటువంటి వారి యొక్క పరిణితి పెరగాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి, సద్గురువు మాత్రమే శాశ్వతమనేటువంటి సత్యాన్ని వారు తెలుసుకోవాలని చెప్పి దాసగణు మహారాజు యొక్క అంతరంగం. అంతే కదా, మనము ఏదైనా ఒక గ్రంథాన్ని, స్తోత్రాన్ని పారాయణ చేస్తే దాని ద్వారా మనలో ఉత్తమ గుణాలు ఏర్పడాలి. అంతే తప్ప కేవలం ఎప్పుడూ స్వార్థపూరితమైనటువంటి మన లౌకిక కోరికల కోసం మాత్రం దీన్ని చదవద్దు. ఈరోజు స్తవనమంజరికి సంబంధించి ఒక సత్యాన్ని మీకు చెప్తాను. బాబాకు కోటాను కోట్ల మంది భక్తులున్నారు. కానీ ఈ స్తవనమంజరి ప్రతి 100 మందిలో కేవలం 20 మంది మాత్రమే దీన్ని పారాయణ చేయగలుగుతారు. ఎందుకని? ఒకవేళ ఇది మొక్కుబడిగా పారాయణ చేస్తే వారికి ఏ ప్రయోజనము ఉండదు. అందుకోసమనే baba ఎవరైతే ఈ పుస్తకాన్ని, ఈ స్తోత్రాన్ని ఒక్కసారి పట్టుకుంటారో జీవిత పర్యంతము వదలనటువంటి వారికి మాత్రమే ఈ స్తవనమంజరిని పారాయణ చేసేటువంటి అదృష్టాన్ని ఇస్తాడు. మన వరాల sai మందిరము ప్రారంభమైన తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఆయన వస్తారు. ఒకరోజు ఇచ్చే పుస్తకం, వారికి కొంచెం బ్రెయిన్ స్ట్రోకు, కొంత పరిస్థితి బాగలేదు, ఏదైనా సరే కొద్ది కాలం తర్వాత మర్చిపోతూ ఉంటాడు. స్తవనమంజరి పుస్తకం ఇచ్చి దీన్ని మీరు ఒక బైహార్ట్ చేయండి, బాగా చదవండి, నోటికొచ్చేలాగా చదవండి, మీకు ఏదైతే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మతిమరుపుందో అది ఖచ్చితంగా పోతుందని చెప్పా. ఆయన 3 సంవత్సరాలుగా నిత్య నియమంగా ఈ పుస్తకాన్ని వరాల sai మందిరానికి వచ్చి పారాయణ చేస్తారు ప్రతిరోజు హారతికి ముందు. ఈరోజు ఆయన ఎంత షార్ప్ అయ్యారంటే, ఆయన షార్ప్నెస్ చూసి గతంలో అతను పనిచేసినటువంటి ఫీల్డ్లో పెద్దవాళ్ళు ఇద్దరు ముగ్గురు ప్రతిరోజు ఫోన్ చేసి ఆయనకు సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. అంటే గతంలో ఉన్నటువంటి ఆ యొక్క టాలెంట్ అంతా కూడా, తనకున్నటువంటి పరిజ్ఞానం అంతా కూడా మళ్ళీ అది తిరిగి అతని ఆలోచనకు వచ్చింది. అంత గొప్ప శక్తి శ్రీ సాయినాథ స్తవనమంజరిలో ఉంది. చాలా విషయాలను మనం సాధారణంగా మర్చిపోవాలి, మనసులోంచి తీసేయాలి. కానీ అతనికి టెక్నికల్గా కొన్ని అవసరం, ఎందుకంటే రోజువారీ పనుల్లో కూడా చాలా మతిమరుపు ఉండడం వల్ల ఇబ్బంది కలుగుతుంది.
కొన్ని విషయాల్లో baba నాకు గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు. చాలా మట్టుకు నేను అనేక విషయాలు మర్చిపోతూ ఉంటాను. ఏ విషయాలంటే నాకు అహంకారాన్ని పెంచేటువంటి విషయాలను నేను ఖచ్చితంగా మర్చిపోతాను. ఇటీవల కాలంలో ఒక sai బంధువు మందిరానికి వచ్చారు. ఒక 4 సంవత్సరాల పిల్లవాడిని తీసుకొని భార్యాభర్తలు ఇద్దరు, వారి యొక్క అమ్మగారు వచ్చారు. వచ్చి ఆవిడ చెప్పినటువంటి విషయం, సార్ నేను వచ్చి దాదాపు 4 సంవత్సరాల క్రితమో 5 సంవత్సరాల క్రితమో తారణాకాలం, వాడు ఇప్పుడు అప్పుడు పుట్టలేదు వీడు అని చెప్పి మనవన్ని చూపెట్టింది. అప్పుడు నేను అర్పణం చేసి మిమ్మల్ని అడిగాను, సార్ మా కోడలకు పిల్లలు కలగట్లేదు, ఏం చేయాలి అని అంటే, అమ్మా మీరు అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచి ఈ పుస్తకాన్ని మీ కోడలతోటి మీ కొడుకుతోటి మీరు పారాయణ చేయండి, ఖచ్చితంగా baba అనుగ్రహిస్తాడమ్మా. ఇందులో దాసగణు మహారాజ్ గారు స్వయంగా రాశారు, baba ఎంతోమంది గొడ్రాళ్లకు మీరు సంతానాన్ని అనుగ్రహించారు, ఎంతోమంది రోగాలను మీరు నిర్మూలించారని రాశారు. పర్టికులర్గా అది రాశారు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుందమ్మా అని. ఆవిడ ఆ పుస్తకం తీసుకుని వెళ్ళింది. తర్వాత ఆవిడెవరో కూడా ఎప్పుడూ కాంటాక్ట్లోకి రాలేదు, ఎప్పుడూ కూడా మళ్ళా కలిసినటువంటిది లేదు. పిల్లవాడు 4 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వచ్చింది, సార్ మా కోడలు కరోనా టైంలో కన్సీవ్ అయింది సార్, కొడుకు పుట్టి 4 ఏళ్ళు అయింది, చాలా రోజులుగా వద్దామనుకుంటున్నాం, ఇప్పుడు వచ్చాం సార్. మీరు ఆ రోజు స్తవనమంజరి పట్టుకొని చెప్పినటువంటి మాట అది రుజువైంది సార్, ఆ రుజువును మీ ముందుకు తీసుకురావాలని చెప్పి ఈరోజు వచ్చానని చెప్పింది. స్తవనమంజరి అంత శక్తివంతమైందన్నమాట. స్తవనమంజరి కేవలము బిడ్డల్నివ్వడము లేకపోతే ఉద్యోగాలను ఇవ్వడం ఇవన్నీ కూడా కామన్, చాలా చాలా అల్పమైనటువంటి స్తవనమంజరికి ఈ విషయాలన్నీ కూడా. కానీ అత్యంత కీలకమైనటువంటి అనన్యమైనటువంటి భక్తిని స్తవనమంజరి ద్వారా మనం కోరుకోవాలి. దాసగణు మహారాజు ఎలా అలా ఉండగలిగారు? ఎప్పుడూ కూడా కానీ పైస తీసుకోకుండా, ఎవ్వరు కీర్తనకు పిలిచినా సరే ఎటువంటి భేషజాలకు పోకుండా ఎలా తన యొక్క ప్రస్థానాన్ని, అంటే baba ఉంచినటువంటి స్థితిలో అంత ఆనందంగా ఎలా వారు గడపగలిగారు? వారు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క స్తోత్ర పఠనంలో, భగవంతుడి యొక్క నామధ్యాసలో వారు ఉండేటువంటి వారు. అందుకనే దాసగణు మహారాజ్ గారి యొక్క జీవితము పరిపూర్ణమైంది. నిజంగా వారి జన్మ ధన్యమైంది. కేవలము దాసగణు మహారాజు వారి జన్మను మాత్రమే ధన్యం చేసుకోలేదు, వారు మనలాంటి భక్తులందరి కూడా, అంటే baba ను తను ఎంతో ప్రేమించేటువంటి ఆ సద్గురువును ఆశ్రయించినటువంటి ఆ భక్తుల యొక్క జీవితాలు సార్థకతం కావాలని చెప్పి దాసగణు మహారాజ్ గారు తప్పించారు. అందుకే ఈ సాయినాథ స్తవన మంజరి అనేటువంటి ఇంత మధురమైనటువంటి స్తోత్రాన్ని మనకు అందించారు. మనందరము కూడా ఎప్పుడు baba ధ్యాసలో లీనం కావడానికి సూక్ష్మంలో మోక్షం లాంటి ఈ గ్రంథం ఈరోజు మన వరకు రావడం అనేటువంటిది మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.